హెయిర్ ఫాల్ అవ్వకుండా పూర్తిగా తగ్గించుకోవాలి అన్నా, లేదు అంటే సిల్కీగా షైనీగా మెరిసేలా ఉండాలి అనుకున్నా, లేదు అంటే స్కాల్ప్ పైన హెయిర్ని రీగ్రోత్ అయ్యేలా హెల్ప్ చేయాలి అన్నా ఈ విధంగా ట్రై చేయండి. భయపడకండి నన్ను చూసేసి అయితే. నేనైతే అమ్మతో హెయిర్ మాస్క్ అయితే వేయించుకుంటున్నాను. చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్, అలాగే ఒక్కటి ఉంటే సరిపోతుందండి. మనకి ఎక్కువ ప్రాసెస్ కూడా అవసరం లేదు, అలాగే మనం శ్రమ పడాల్సిన పని అస్సలే లేదండి. ఈ విధంగా పెట్టుకొని ఒక గంట సేపు పెట్టుకుంటే సరిపోతుంది. మంచిగా తలంతా ఆరిపోయిన తర్వాత హెయిర్ వాష్ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా నేను అదే అప్లై చేస్తున్నాము. అమ్మ అయితే ఇంకా ముగ్గురికి పెట్టేసింది. చూసారు కదా, ఇదంతా ఆరిపోయిన తర్వాత హెయిర్ వాష్ చేసిన తర్వాత చూడండి నా జుట్టు ఎలా ఉందో, ఫుల్ సిల్కీగా కనిపిస్తుంది కదా. అలాగే హెయిర్ ఫాల్ కూడా పూర్తిగా స్టాప్ అయిపోతుంది. వీక్లీ ఒక 2 టైమ్స్ పెట్టండి, లేదు అంటే వీలు కాకపోతే ఒక 1 టైం అయినా ట్రై చేయండి. ఏం చెప్తున్నారో ఏమో కానీ అసలు ఏం పెట్టాలో అర్థం అవ్వట్లేదు, మీరు అది విషయం చెప్పట్లేదు అనుకుంటున్నారు కదా. నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. లేదు అంటే ఛానల్ నేమ్ కింద అయితే ట్యాగ్ చేస్తాను, ఒకసారి ఓపెన్ చేస్తే కనిపిస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.